ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మహిళపై దాడి చేసిన మరో సీఎం, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది నోటిఫికేషన్ రూపంలో. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేసినట్లయితే దయచేసి ఇన్ఫర్మేషన్ అనేది మిగతా ప్రజలందరికీ కూడా రీచ్ అవుతుందన్నమాట, తెలుస్తుంది. తెలంగాణ ఆడపడుచు చేవెళ్ల నియోజకవర్గం గులాబీ పార్టీ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి ఘోర అవమానం జరిగింది. తెలంగాణ అసెంబ్లీలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు కుంగిపోయి సబితమ్మ ఏడ్చేశారు. ఇప్పుడు ఈ అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివాదంగా మారింది. అయితే గత వారం పది రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సంగతి కూడా తెలిసిందే. గత శుక్రవారం బడ్జెట్ ను బట్టి బక్కి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. ఇవాళ వరకు అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగానే సాగుతున్నాయి. అయితే ఇక ముఖ్యంగా సబిత ఆ తెలంగాణ మంత్రులు అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అయితే టార్గెట్ అయితే చేశారు. కాంగ్రెస్ పార్టీలో గెలిచి గులాబీ పార్టీలో చేరిందని విమర్శలు చేశారు ముఖ్యమంత్రి అలాగే మంత్రులు. ఈ నేపథ్యంలో సబితమ్మను నమ్ముకుంటే బస్టాండ్ పాలే అవుతారని రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే రాత్రి ఓ మాట పొద్దున ఓ మాట సబితా ఇంద్రారెడ్డి మాట్లాడతారని ఆమె విమర్శించారు. దీంతో సబితా ఇంద్రారెడ్డి అసెంబ్లీలో అటు బయట మీడియాతో మాట్లాడడం కన్నీరు పెట్టుకున్నారు. తన వల్ల కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు తనను టార్గెట్ చేస్తున్నారని సబితా ఇంద్రారెడ్డి విమర్శలు చేశారు. అంతేకాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు దహనం చేసే ప్రయత్నం చేశారు. ఇవాళ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఇలా మహిళను అవమానించారంటే వాకౌట్ చేసి అదేవిధంగా ఈ కేటీఆర్ హరీష్ రావును కూడా అరెస్ట్ చేశారు. సో మొత్తం మీద అయితే మహిళ పైన మాటల దాడి చేశారు అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇక హాట్ టాపిక్గా మారింది.